Gurazala constituency Piduguralla.
Piduguralla. మీ పిడుగురాళ్ళలో మెడికల్ కాలేజీ ఉందా?
పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ ఉంది.
నిజం చెప్పండి, ఉందా లేకపోతే స్తంభాలే ఇనప ఇనప సోలే ఉన్నాయా?
పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీ ఉంది. ఒకప్పుడు మాది వంద పడకల ఆసుపత్రి కూడా లేదు పిడుగురాళ్ళలో. గత పాతిక సంవత్సరాల నుంచి నా ఊహ వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా మెడికల్ కాలేజీ అనేది మాకు కాసు మహేష్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. అయితే ఒకప్పుడు ఊరు చివరి ఎక్కడో ఉండేది మాకు హాస్పిటల్. మాకు పోవాలన్నా రావాలన్నా కానీ చాలా ఇబ్బంది. అలాంటిది మహేష్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీ సృష్టించి తర దాచేపల్లి కొట్ల బజారు కానీ బైపాస్ రోడ్డు కానీ ఇవన్నీ అభివృద్ధి చేసింది మా మహేష్ రెడ్డి గారు.
ఈ మెడికల్ కాలేజీని ఈ సంవత్సరం నుంచి కూటమి వచ్చిన దగ్గర నుంచి ఏమైనా పనులు చేశారా?
కూటమి వచ్చిన దగ్గర నుంచి పనులు చేశారా అంటే కూటమి వచ్చిన దగ్గర నుంచి పనులు చేయలేదు. కానీ మహేష్ రెడ్డి గారు మళ్ళీ చొరవ తీసుకొని మీరు చేస్తారా మేము చెయ్యాలా అనేది అతను ఒకసారి మళ్ళీ మేము వెళ్ళి అక్కడ మేము ధర్నా చేయాలనుకుంటున్నాము అన్న తర్వాత ఒకసారి వెళ్ళి వచ్చారు. కానీ మెడికల్ కాలేజీ పనులు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అది అవ్వవు కూడా.
ఇలా చేయాలంటే మా దగ్గర డబ్బులు లేవు, అందుకే మేము ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తామని చెప్తున్నారే చంద్రబాబు గారు.
ప్రైవేటీకరణ చేయాలంటే ఇప్పుడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసి మళ్ళీ ఇప్పుడు సామాన్యుడి కోసం మెడికల్ కాలేజీ కట్టారు గురజాల్లో, మన కాన్స్టిట్యున్సీలో కట్టారు. మరి ప్రైవేటీకరణ చేస్తే మళ్ళీ అది ఇంకా ప్రభుత్వ ఆసుపత్రి కింద వస్తే ప్రైవేట్ హాస్పిటల్ కింద వస్తుందా? రాదు కదా. మరి దానికోసం జగనన్న గారు ఏం చేస్తారు? మొన్న చెప్పారు, మీరు ప్రైవేటీకరణ చేసినా కానీ మీరు తీసుకుంటారు, రేపొద్దున మా గవర్నమెంట్ వస్తే మళ్ళీ ప్రభుత్వ పరంగానే వస్తే మీరు తీసుకోవద్దు అని చెప్తున్నారు. మరి ప్రైవేటీకరణ చేసి మళ్ళీ ప్రజల కోసం ప్రజల దగ్గర డబ్బులు దోచుకోవటమే కదా, దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఏముండదు కదా. మహేష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? పేద ప్రజల కోసం చేసే ఒక సామూహిక కార్యక్రమమే మెడికల్ కాలేజీ.
నేను అధికారంలోకి వస్తే వెనక్కి తీసుకుంటానని జగన్ గారు చెప్పారు కదా. ఇప్పుడు అభివృద్ధి చేయాలని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ జగన్ బెదిరిస్తున్నాడు అని అంటున్నారండి.
బెదిరింపులు ఏముంటాయి ఇందులో? ఇప్పుడు బెదిరింపులు అనేది ఏమి ఉండవు ఇక్కడ. మనకు కావాల్సింది ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలు రక్షించడానికి మనం మెడికల్ కాలేజీలు పెట్టాము, అంతేలే. కానీ బెదిరింపుల కోసం మనం చేయాల్సినంత అవసరం లేదు. జగన్ గారు బెదిరిస్తే అంతకుముందు గవర్నమెంట్ ఎలా ఉందో ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఉందో ఆల్రెడీ ప్రజలకు అర్థమైపోయింది, ప్రజల దృష్టికి వెళ్ళిపోతూ ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు దానికి. దానికోసం మీరు చేయాల్సిన ఇది లేదు, దాని గురించి మీరు పెద్దగా ప్రెస్ బోర్డు పెట్టినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ కాలేజీ నిర్మాణం గవర్నమెంట్ చేయాలా, ప్రైవేట్ వ్యక్తులు చేస్తే బాగుండిద్దా?
ప్రభుత్వం చేస్తే పేదలు బాగుపడతారు, ప్రైవేటీకరణ చేస్తే ఉద్యోగస్తులు డాక్టర్లు బాగుపడతారు. మరి సామాన్యుడు ఎలా బాగుపడతాడు? సామాన్యుడికి ఓపిక తీసుకునే శక్తి కూడా లేదు ప్రజెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్లో.
ఆ మెడికల్ కాలేజీ వల్ల ఎంతమందికి ఉపయోగం ఉండిద్ది అంటారు మీ చుట్టుపక్కల?
మెడికల్ కాలేజీ వాళ్ళు ఎంతమంది అంటే అప్పుడు కాటూరు, ఇక్కడ గురజాల, అక్కడికి ఇక్కడికి మినిమం ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అదే మెడికల్ కాలేజీ ఉంటే మన గురజాల కాలేజీలో మెడికల్ కాలేజీ అనేది ఒక ప్రభుత్వ వైద్యశాలే లేని చోట మెడికల్ కాలేజీ పెట్టారంటే అది డెవలప్మెంటా లేకపోతే ఎట్లా? అది వాళ్ళకే ఇచ్చేస్తున్నాం.